ఫ్రెండ్స్, ఈరోజు Ailapoor Jathara. Ailapur జాతరని పూదోట మల్లన్న స్వామి జాతర అని కూడా అంటారు. ఈ జాతర అనేది ఒక గుట్ట మీద జరుగుతుంది. మనకు Korutla నుంచి, అంటే మా ఊరు నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఐలాపూరు. ఈ జాతర అనేది ఆ గుట్ట పైన జరుగుతుంది, మల్లన్న స్వామి దేవాలయంలో ఆ పైన ఉంటుంది గుట్ట మీద. అట్లనే చూసుకుంటే మా ఇంటి నుంచి ఆ గుట్ట కూడా కనిపిస్తుంది, ఐలాపూర్ గుట్ట. ఒకసారి అయితే అది కూడా చూద్దాము. ఈరోజు నేను, శశి, అంజి ముగ్గురం కలిసిపోతున్నాము. శివ బిజీ ఉన్నాడంట. ముగ్గురం అయితే కలిసిపోతున్నాము. ఓకేనా? ఒకసారి అయితే గుట్టని చూద్దాం పైకి పోయి. Okay, let's go. Friends, మీకు ఇక్కడ కనిపిస్తున్న గుట్ట వచ్చేసి ఐలాపూర్ గుట్ట. ఈ పైన గుడి ఉంటుంది, ఆ గుట్ట మీదనే మల్లన్న స్వామి దేవాలయము. ఇప్పుడు మనం పోయేది ఈ గుట్టకే. ఇంతకుముందు అయితే క్లారిటీగా కనబడుతుండే, ఇప్పుడు రీసెంట్గా ఈ బిల్డింగ్స్ అన్నీ కట్టేసారు. మనకి ఇప్పుడు క్లారిటీగా కనబడతలేదు. ఈ సందులో కనబడుతుంది కదా, అదే గుట్ట. ఇప్పుడు మనం అక్కడికే పోతున్నాము. చలో పోదాం. ఫ్రెండ్స్, ఇది Korutla టు మెట్పల్లి రోడ్డు. ఇది ఇటు రైట్ సైడ్ మలుగుతే మనకు ఐలాపూర్ వచ్చేటు. ఫ్రెండ్స్, ఇక్కడ మామూలు లేదు, క్రౌడ్ అయితే ఘోరంగా ఉన్నది. మంది ఫుల్ మంది వచ్చారు. అంటే అన్ని పడితే అన్ని పడాలా? అన్ని పడితే 50 రూపాయలు. మంచి మంచి కాన్సన్ట్రేషన్ చేసి కొట్టు మనకు అది. అవి దూరం జరుగు, దూరం జరుగు, మంచిగా చూడు. అవి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వెనకకి వస్తున్నారు. అయ్యి
అని ఇంకోటి పర్లేదు ఎట్లా
ఇయ్యరు.
అయిపోయింది అయిపోయింది, ఇంకేముంది, రెండు వాళ్ళే వల్ల.
పర్లేదు అన్న ఒకటి మిస్ అయింది.
అవుటా
మిస్ అయింది ఒకటి పడితే అయిపోవు కానీ
అవుటా తమ్ముడు?
అవుట్ అయి బందే కథ.
అవుదా అయిపోయిందట.
అయిపోయిందా?
10 10 కల్లా
అంతేనా? బిస్కెట్ వేసినావు 10 రూపాయలు.
పోతే అని 10 రూపాయలే కదా. అయ్యో
చల్లాడు అంజీ 10కి 4 గట్ట
అన్న ఒరిజినల్ ఎట్లా మరి వేద్దామా?
వేద్దాంపా.
ఇప్పుడే 10 కూడా కొట్టిండు అన్న, ఇంకేం కూడా
10 బిస్కెట్ వేసినావు 10 రూపాయలు.
వేద్దాంపా.
వేద్దామా?
మంచుకోటి
ఆయన పోతాయి.
అంటే పైసలు ఇస్తారా లేకపోతే సబ్బులు ఇస్తారా?
పైసలు పడితే పైసలు ఇస్తాం, సబ్బులు పడితే సబ్బులు ఇస్తాం. మీరు ఏదంటే
అంతేనా? అంతేనా అంజీ? సబ్బులు కావాలా పైసలు కావాలా?
అన్నీ కావాలా?
నాకు అప్పులు కావాలంట.
అన్నీ కావాలా?
ఇది నాలుగు
చలో 4 నాలుగంటే మామనికి
మంచిగా వేసుకుని పోను.
తీసుకో.
10 రూపాయలు చిల్లర ఇస్తావా?
అంజీ ఒకటి నేను ఎత్తా, నరేష్ ఒకటి ఎత్తాడు, ఆడొకటి ఎత్తాడు.
వినయ్ ఎత్తావా? బట్
ఓలలకి ఎట్లుంటుందో చిన్నది చూసేసాయి, పార్లేజ్ బిస్కెట్ అయ్యి.
ఏ
అదే ఆకలి అవుతుంది.
పర్లేదు, ఆకలి అవుతున్నాను.
అరే అవ్వా
అరే ఏం లేదు
బిస్కెట్ వేసినావు
పోతే వనరా బాయ్.
అది ట్రై, నేను ట్రై చేస్తామా?
నరేష్, నువ్వు కూడా వెయ్యి వెయ్యి వెయ్యి.
ఏ 50 ఉందన్న, 50 మీద ఎత్తాను చెప్తున్నా.
ఏం కాదు. 750. పైసలు వస్తాయి అట్లా మరి.
మరి అందుకే కదా
వేసేయి 50 రూపాయల మీద వేసేయి, మంచిగా పడాలా బిస్కెట్ అయినా. దాని మీద వేయద్దు.
పక్కకి వేసిన పడతలేడు. చూడు గుర్రి పడితే ఎట్లుంటుందో చూసాం. అరే 26 చేసి.
20 వేద్దాం.
20 రూపాయలు.
అరే నువ్వు అటు వేసింది అర్థమైంది అది.
అది
కానీ ఐదు అరే దిగింది.
అన్న నువ్వు ట్రై చేయి.
నేను ట్రై చేస్తా, నాకు వస్తుంది రాదు ఇక, తెలియదు ఇక.
అన్న నూట
వేద్దాం, ట్రై అయితే వేద్దాం.
అన్న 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 అక్కడ 100 ఉంది, 100 మీద వెయ్యి.
పడతా
100 మీద వెయ్యి, 100 మీద వెయ్యి, ఒక బీర్ వస్తుంది
ఏనా?
అదే అన్న అటే పడుతుంది. ఇటుకే ఇటుకే చూడు.
అన్నా.
అబ్బా అంజమామ బట్టే 20 రూపాయలు బొక్క పెట్టినావు.
ఏంది అది? అమ్మా పోదేమని నీ 20 రూపాయలే కదా.
20 రూపాయలు అయితే బిస్కెట్ చేసినావు కదా. ఆడికే లాస్ట్ గేమ్స్ అన్నీ ఆడికే
20 రూపాయలు కొంచెం స్టఫ్ వస్తుంది.
బిస్కెట్ పడతా అనుకున్నాను పర్లేదు, బిస్కెట్ పడతా అనుకున్నా కానీ పర్లేదు, చాక్లెట్ పర్లేదు.
లాస్ట్. నేను 100కి ట్రై అయితే బిస్కెట్ అయింది ఇక. అది కథ.
Let's go.
కథ వేరే ఉంటుంది ఫ్రెండ్స్, మామూలుగా లేదు ఇక్కడ కథ అయితే. ఇప్పుడైతే మనము కొండపైకి ఎక్కుదాము. ఫస్ట్ టైం మనము ఇక్కడికి రావడము. చలో మనమైతే కొండ ఎక్కి
చూసేద్దాం.
దర్శనం అయితే చేసుకుందాం. ఓకే చలో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనకు మెట్లు స్టార్ట్ అవుతున్నాయి ఈ గుట్టకి. మామూలుగా లేదు ఇక్కడైతే గుట్ట. చలో మనమైతే పోదాం పా, నడుర్రి. జై మల్లన్న.
వామ్మో ఏదో బాబు మొత్తం చక్క పైకే ఉంది కదా.
మొత్తం ఎక్కాలి మీకు.
వామ్మో తిరుపతి కంటే కిరాకు ఉంది కదా.
పై ఎక్కే వరకు చుక్కలు కనబడతాయి. డేంజర్ ఉందంట.
అన్న పోంగ కష్టమే.
ఆహా, ఈ మెట్లు ఎట్లున్నది చూసినావా?
స్టేట్ ఉన్నాయి.
స్ట్రేట్ డైరెక్ట్ ఉన్నాయి పైకి. ఘోరంగా ఉందా? ఏయ్ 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 శబరిమలనా?
ఇక్కడ కనబడుతున్నాయి అన్న.
వామ్మో
అన్న ఏం కదా బెనిఫిట్ ఒకటి రాంగా పోంగ
ఎందుకు?
ఆడ కనబడి
కష్టము రాంగ నువ్వు పలుకుంటా పలుకుంటా
వీళ్ళు వచ్చేది పోయేది ఒకటే రూట్ అయింది ఇది. మన ఏది తిరుపతిలో మోకాళ్ళ పర్వతం ఉంటుంది కదా, సేమ్ అదే కదా మోకాళ్ళ పర్వతం లెక్క. వామ్మో
మన ఒక్కొక్క మెట్టు ఇంత ఉంది, ఇంత ఉంది ఒక్కొక్క మెట్టు.
1 ఫీట్ అంత హైట్ ఉంది. అయిపోయిందా?
నేను
సరే సరే.
గ్రేటే నిన్ను దేవుడు మంచిగా బూట్లు ఎక్కడ ఉన్నాయి? బూట్ ఇంటికాడ ఫాస్ట్లో దిగుతున్నాను. తీయపోతు నువ్వు.
అయిపోయిందా? కొబ్బరికాయలు కొట్టినావా?
తింటావా?
ఇప్పుడు
అంత మంచిదేనా ఆంటీ?
కొబ్బరికాయకి ఏం తప్పులేదు, ఎప్పుడైనా తినొచ్చు.
ఆంటీ అంత మంచిదేనా? నైనా రాలే?
వచ్చిండు అట్లా బండి
బండి మీదేనా? ఓకే ఓకే, మొక్కిర్రా అయ్యా?
అట్లా దిగుతుండు ఇక.
చలో ఏమైంది గిదినికే?
అవు
అది చూడండి ఒకసారి గంట ఎక్కొచ్చింది.
స్టేట్ ఉన్నాయి మెట్లు, స్టేట్ లేవా?
వామ్మో ఏదా బాబు. మనము ఎక్కడ కూడా కింద ఒక ఎంత 100 మెట్లు ఎక్కినావా?
ఏకలే 40 ఎక్కుతాం అంతే.
40కి గింత హైట్ ఉన్నది.
ఏ 50 ఎక్కినా అనుకుంటా.
ఇటుంది కలెక్షన్
నడు నడు నడు,
ఆగన్నా.
మస్తు
ఏమైంది నడు.
దమ్మురాదు ఇక దేవుడు నాకు చేయంలే
అరే సిస్టర్ ఇయ్యారా?
అగో జై మల్లన్న.
అట్లా ఇంకొంచెం
జై మల్లన్న.
మెట్లయితే ఫుల్ హైట్ ఉంది, ఒక్కొక్క ఫీట్ ఉంది మెట్లయితే.
ఇప్పుడు
అమ్మా అమ్మా నిజంగా ఫ్రెండ్స్ మామూలుగా లేదు, తిరుపతి తిరుపతి చూసినట్టు అనిపిస్తుంది మళ్ళీ. మామూలుగా దమ్మస్తలేదు. లొకేషన్ మాత్రం కిర్రాకుంది. ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ చూస్తే ఆ చుట్టుపక్కల ఉన్న పల్లెటూర్లు కూడా కనిపిస్తుంది, అట్లనే మన Korutla కూడా కనిపిస్తుంది.
దమ్మత్తుందారా? ఏ దేవుడు ఎక్కిన కొద్ది ఎక్కాలనిపిస్తారు ఇంకా.
అంతేనా?
మరి కాళ్ళు అంతే అన్న, కాళ్ళు వస్తలేవు అంతే.
2 సార్లు ఎక్కుతాడు దిగుతాడు అని ఇప్పుడు.
కాళ్ళ నొచ్చుడు కాదు, ఫస్ట్ దమ్మత్తుంది అంటే అది హైట్ స్ట్రేట్ డైరెక్ట్ ఉంది.
దమ్మత్తుంది. స్ట్రైట్గా ఉన్నాయి కదా మెట్లు ఇవి, అందుకే కాళ్ళు వస్తుంది.
కొంచెం స్లో ఉంటే
అన్న చుట్టుపక్కల పల్లెటూరు మస్తు ఉన్నాయి, కరెక్ట్గా కనబడుతున్నాయి ఇప్పుడు.
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తే మనకు ఐలాపూర్ మొత్తం కనబడుతుంది.
షుగర్ ఫ్యాక్టరీ కదా
ఏది
ఏ షుగర్ ఫ్యాక్టరీ గాడు
లాస్ట్
అక్కడ ముంగడు ఉన్నది షుగర్ ఫ్యాక్టరీ
అక్కడ బొంగులు అనిపిస్తున్నాయా? షుగర్ ఫ్యాక్టరీ అది
అది ఇదేమో
ఇక్కడ.
ఇంకా అదే
ఐలాపూర్, అది
ఇది ఐలాపూరు, ఇది
గీది ఐలాపూర్,
ధర్మారం,
ధర్మారమా?
అది గది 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 ధర్మారం,
అది కాదు ధర్మారం, ధర్మారం
అది ధర్మారము.
అది రేగుంట,
రేగుంట ముంగడు ఇంకొక ముంగడు ఉంది.
అది ముందర ఇంకో రేగుంట,
ఇది
అది
ముత్యంపేట కావచ్చు.
ముత్యంపేట.
ఇటుకలు ఇటుకలు.
ఏ ముత్యంపేట ఇటు ఉంటుంది, ఇంకా ముంగడు ఉంటుంది.
అదేమో.
లొకేషన్ మాత్రం కిరాకున్నది.
నాటేస్తారు.
వరి ఉంటే కిరాకు ఉంటుండే, ఇంకా మంచి గ్రీనరీ కనబడుతుండే.
ఈ తోటలు పొలాలు సీనరీ హైలైట్ ఉంది.
సీనరీ మాత్రం కిరాకుంది.
ఇంకెన్ని ఎక్కాలన్నా
ఫ్రెండ్స్ ఫైనల్గా డెస్టినేషన్ రీచ్ అయిపోతున్నాము. గుడి ముంగటన ఉన్నది, ఇంకొక 50 మీటర్ల దూరంలో ఉంది.
నిజంగా ఇంకేందన్నా దగ్గరికి వచ్చినాం. విజయవంతంగా.
ఫ్రెండ్స్ ఫైనల్గా డెస్టినేషన్ రీచ్ అయిపోయినాము. ఇదే మన మల్లన్న స్వామి దేవాలయము.
ఆ చూడు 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 ఓ మల్లన్న pudhota జాతర చూడు ఓ మల్లన్న. చూడు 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 ఓ మల్లన్న ఐలపురపు జాతర చూడు ఓ మల్లయ్య.